హలో అండి అందరికీ, ఇవాళ వీడియో వచ్చేసి పరోటాలకైనా బిర్యానీస్లోకైనా టేస్టీగా ఉండే షార్వా అనేది హోటల్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తున్నాను. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఒక మిక్సీ జార్లో ఒక 2 స్పూన్స్ ఎండు కొబ్బరి అనేది తీసుకోండి. ఎండు కొబ్బరి బదులు పచ్చి కొబ్బరి కూడా తీసుకోవచ్చు. దాంట్లో ఒక ఇంచు దాకా చెక్క, 4 లవంగాలు, 2 యాలకులు, ఒక స్పూన్ ధనియాలు, కొంచెం గసగసాలు వేసుకొని ఫైన్ పౌడర్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, అలా ఫైన్ పౌడర్ అయ్యాక దాంట్లో 2 టమాటాలు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని దాంట్లో ఒక ఇంచు దాకా అల్లం, పొట్టు తీసుకున్న వెల్లుల్లిపాయలు వేసుకొని ఫైన్గా మిక్సీ అయితే వేసుకోవాలండి.
4
అవసరమైతే కొంచెం వాటర్ వేసుకొని అస్సలు పొలుకు లేకుండా మిక్సీ పట్టుకోవాలి. అది పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక బిర్యానీ ఆకు, చెక్క, లవంగం వేసుకొని బాగా వేగినాక ముందుగా మిక్సీ పెట్టుకున్న గ్రేవీని దాంట్లో వేసేసుకొని తిప్పుతూ ఉండాలండి. ఒక 5 మినిట్స్ దాకా అస్సలు మాడకూడదు. అలా వదిలేస్తే మాడిపోయిద్దండి. అలా మాడకుండా ఒక 5 మినిట్స్ తిప్పుతూ ఉంటే చూస్తున్నారు కదా, గ్రేవీ అనేది దగ్గర పడుతుంది. ఆ స్టేజ్లో ఒక గ్లాస్ వాటర్ వేసుకుని అలా మొత్తం బాగా మిక్స్ చేసుకున్నాక కొంచెం కసూరి మెతిని పైన స్ప్రింకిల్ చేసుకోండి. అది లేకపోతే స్కిప్ చేసేయచ్చు. అలా ఒక 5 మినిట్స్ తర్వాత ఆయిల్ అనేది మొత్తం ఇలా పైకి తేలుతుంది. ఇంకా స్టవ్ ఆపేసేసి సర్వ్ చేసుకుంటే చాలా ఈజీగా ఉండే షార్వా అనేది రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి.